Hey hi hello అందరికీ good afternoon friends, welcome back to our channel Srinivas Dasari Telugu vlog. So friends, మరి ఈరోజు కొన్ని బిట్స్ తెలుగుకు సంబంధించినటువంటి బిట్స్ అయితే మనం అనాలిసిస్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే కనుక మనకు మరి కేవీఆర్ నరసింహం గారి విమర్శనా గ్రంథం అని చెప్పడం జరిగింది. ఇక్కడ కేవీఆర్ నరసింహ గారి విమర్శనా గ్రంథం అంటే ఇక్కడ నాలుగు ఆప్షన్లు మనకి ఇచ్చిండు. సాహిత్య శిల్ప సమీక్ష, ఓకేనా, సాహిత్య శిల్ప సమీక్ష, అలాగే సాహిత్య దర్శనము, అలాగే సాహిత్య సోపానము, సాహిత్య సౌందర్య మీమాంస అని ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు సాహిత్య సమీక్ష చూసుకుంటే కనుక మనకు ఎవరు మరి పింగళి లక్ష్మీకాంతం గారు, ఓకేనా, పింగళి లక్ష్మీకాంతం గారు చాలా విలువైనటువంటి చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి మనకి ఇక్కడ గుర్తుపెట్టుకోండి. పింగళి లక్ష్మీకాంతం గారు రాసుకోండి. నెక్స్ట్ సాహిత్య సోపానములు, సాహిత్య సోపానములు ఎవరంటే మరి మనకు దివాకర్ల వెంకటావధాని, ఓకేనా, రాసుకోండి దివాకర్ల వెంకటావధాని. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క లెసన్తో సమానం మీకు, ఓకేనా. దివాకర్ల వెంకటావధాని రాసుకోండి.
సో ఇక్కడ ఆన్సర్ అయితే వచ్చేసి మనకు మరి కేవీఆర్ నరసింహం గారి విమర్శన గ్రంథం సాహిత్య దర్శనము. ఓకేనా, ఆప్షన్ టూ సాహిత్య దర్శనము సరైన సమాధానం. సో ఇక్కడ మిత్రులారా మనకు నేను ఇక్కడ ఎందుకు నాలుగు ఆప్షన్లు చెప్తున్నా అంటే ఇందులో మనకి రేపు పొద్దున్న ఎగ్జామ్లో ఏదైనా సరే మళ్ళీ ఆప్షన్లలో కానీ డైరెక్ట్ క్వశ్చన్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది.
సాహిత్య దర్శనము కేవీఆర్ నరసింహం గారు, ఓకేనా. ఇక్కడ మనకు ఇంకొకటి ఉందండి, సాహిత్య దర్శనంలోనే విశ్వనాథ సాహిత్య దర్శనం అని కూడా ఉంది, ఓకేనా. విశ్వనాథ సాహిత్య దర్శనం, విశ్వనాథ సాహిత్య దర్శనం ఉంది. ఇది ఎవరంటే మరి విశ్వనాథ సాహిత్య దర్శనం అని ఉంది. ఇది ఎవరంటే మనకు కోవెల సంపత్ కుమారాచార్య, ఆచార్య కోవెల సంపత్ కుమారాచార్య గారు. ఎందుకంటే నేను మళ్ళీ చెప్తాను, కన్ఫ్యూజ్ కావద్దు. ఒకవేళ మళ్ళీ రేపు ఎగ్జామ్లో ఇట్లా కావచ్చు, విశ్వనాథ సాహిత్య దర్శనం అన్నప్పుడు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఓకేనా. సాహిత్య దర్శనం అంటే కేవీఆర్ నరసింహం గారు, విశ్వనాథ సాహిత్య దర్శనం అంటే కనుక కోవెల సంపత్ కుమారాచార్య గారు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. బిరుదరాజు రామరాజు పరిశోధన గ్రంథం అంటే ఇక్కడ బాలగేయ సాహిత్యం, తెలుగు జానపద గేయగాథలు, అలాగే తెలుగు జానపద గేయ సాహిత్యం, స్త్రీల పాటలు అని చెప్పడం జరిగింది. ఇక్కడ బాలగేయ సాహిత్యం అంటే కనుక మనకు ఎవరంటే నైన్టీన్ ఎయిటీ త్రీ, ఓకేనా, ప్రథమ ముద్ర అని అంటారు. నైన్టీన్ ఎయిటీ త్రీలో మనకు ఎంకే దేవకి గారు, ఓకేనా, ఎంకే ఎంకే దేవకి గారు, ఒక మంచి రాస్తుంది బాలగేయ సాహిత్యం ఎంకే దేవకి గారు, ఎంకే దేవకి గారు ఎప్పుడంటే నైన్టీన్ ఎయిటీ త్రీ ఓకేనా, నైన్టీన్ ఎయిటీ త్రీలో. అలాగే తెలుగు జానపద గేయ గాథ అంటే మరి మనకు తెలిసిందే, చాలా ఇంపార్టెంట్. ప్రతి వీళ్ళని మాత్రం మర్చిపోద్దని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నేను ఇయర్తో పాటు ఎందుకు చెప్తున్నానంటే ఒక్కొక్కసారి వరుస క్రమం అడుగుతారు మనకు, లేదా వీళ్ళిద్దరికి మ్యాచ్ the following అడుగుతారు. అందుకని నేను మరీ మరీ పేరు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మీకు ఇక్కడ ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క లెసన్తో సమానం, గుర్తుపెట్టుకోండి. మీరు కావాలన్న పాత వీడియోలన్నీ చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే మరి నెక్స్ట్ తెలుగు జానపద గేయ గాథలు అన్నప్పుడు చూసుకోండి ఏంటంటే మరి నాయని కృష్ణకుమారి గారు. ఓకేనా, నాయని కృష్ణకుమారి గారు, మీరు రాసుకోండి, నేను పూర్తిగా పేరు చెప్తున్నా. నాయని కృష్ణకుమారి గారు ఎప్పుడంటే మనకు నైన్టీన్ సెవెంటీ సెవెన్ అండి, రాసుకోండి, nineteen seventy seven ninety seven Telugu జానపద గేయ గాథలు నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఎవరంటే మరి నాయని కృష్ణకుమార్ గారు. నెక్స్ట్ తెలుగు జానపద గేయ సాహిత్యం అన్నారు. ఇక్కడ తెలుగు జానపద గేయ సాహిత్యం ఎవరంటే మరి ఇక్కడ నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో మనకు బిరుదరాజు రామరాజు గారు. ఓకేనా, చాలా ముఖ్యమైనటువంటి, ఓకేనా, బిరుదరాజు రామరాజు, బిరుదరాజు రామరాజు గారు గుర్తుపెట్టుకుని ఇక్కడ మనకు క్వశ్చన్లో ఉంది కదా, ఆన్సర్ మనకి ఇదే. ఓకేనా, ఆప్షన్ త్రీ. నెక్స్ట్ స్త్రీల పాటలు అన్న, ఇక్కడ స్త్రీల పాటలు స్త్రీల రామాయణ పాటలు అనేది రావాలి. ఓకేనా, స్త్రీల రామాయణ పాటలు. ఓకేనా, స్త్రీల రామాయణ ఎవరంటే మరి కృష్ణశ్రీ. ఓకేనా, ఇది ఇక్కడ ఈ బిరుదరాజు రామరాజు గుర్తుపెట్టుకుని, బిరుదరాజు రామరాజు ఎప్పుడంటే మనకి ఇక్కడ nineteen fifty eight nineteen fifty ఎయిట్లో. ఓకేనా, కాబట్టి ఇక్కడ వరుస క్రమం చెప్తే ఇక్కడ స్త్రీల రామాయణ పాటలు ఎవరంటే కృష్ణశ్రీ అంటారు ఇతన్నే. ఓకేనా, ఏమంటారు? కృష్ణశ్రీ, కృష్ణశ్రీ అంటారు. అంటే శ్రీపాద గోపాల కృష్ణమూర్తి. ఓకేనా, శ్రీపాద గోపాల కృష్ణమూర్తి రాసుకుని పేరంతా కూడా శ్రీపాద గోపాలకృష్ణమూర్తి. ఓకేనా, సో ఇక్కడ మనకి ఆన్సర్ అయితే మీకు అర్థమైంది కదా, బిరుదరాజు రామరాజు పరిశోధన గ్రంథం ఏంటి ఇక్కడ మనకు తెలుగు జానపద గేయ సాహిత్యం ఫస్ట్ ఇది. ఓకేనా, ఫస్ట్ మనకు ఏదంటే తెలుగు జానపద గేయ సాహిత్యం ఎప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ రాసుకొని మళ్ళీ వరుస క్రమం చెప్తున్నా. తర్వాత తెలుగు జానపద గేయ గాథలు ఎవరు మనకు nineteen seventy seven nineteen seventy seven. తర్వాత మనకు స్త్రీల పాటలు అనేది ఈ మూడు అండి మనకు గుర్తుపెట్టుకోండి. బాలగేయ సాహిత్యం వచ్చేసి మనకు నైన్టీన్ ఎయిటీ త్రీ. ఓకేనా, ఈ మూడు ఈ నాలుగు ఇంపార్టెంట్, బట్ ఇక్కడ వరుస క్రమం చూసుకుంటే కానీ మనకు స్త్రీల పాటలు సరైన ఇన్ఫర్మేషన్ లేదు. ఈ మూడు అయితే మాత్రం చాలా ముఖ్యమైన. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే కనుక ఇక్కడ ఇక్కడ క్వశ్చన్ చూసుకుంటే మనకు రాజశేఖర చరిత్రకు ఇంగ్లీషు మూలం ఏంటిదని అడిగిండు. ఓకేనా, రాజశేఖర చరిత్రకు ఇంగ్లీష్ మూలం ఏంటిదని అడిగిండు. సో ఫ్రెండ్స్ ఇక్కడ మనకు రాజశేఖర చరిత్రకు ఇంగ్లీష్ మూలం ఎవరు మరి మనకు రాసింది? కందుకూరి వీరేశలింగం పంతులు. ఓకేనా, కందుకూరి వీరేశలింగం పంతులు రచించినటువంటిది. మనం ఆన్సర్ చూసుకుంటే కనుక the vicar of Wakefield. ఓకేనా, అలివర్ గోల్డ్ స్మిత్, ఆంగ్లంలో అలివర్ గోల్డ్ స్మిత్ గోల్డ్ స్మిత్ దీన్ని ఆంగ్లంలో రచించడం అయితే జరిగింది. ఓకేనా? అలివర్ గోల్డ్ స్మిత్ రాసుకొని చెప్పింది. The vicar of వేక్ఫీల్డ్ని అలివర్ గోల్డ్ స్మిత్ ఆంగ్లంలో రాస్తే దాన్ని రాజశేఖర చరిత్రం అని మనకు కందుకూరి వీరేశలింగం గారు తెలుగులో రాయడం అయితే జరిగింది. సో ఆన్సర్ అయితే మనకి ఇక్కడ ఇది. అయితే ఇంకొకటి గుర్తుపెట్టుకోండి మనకు, అలాగే the Gulliver travels అని స్విఫ్ట్ రాసినటువంటి the Gulliver ట్రావెల్స్ని కూడా కందుకూరి వీరేశలింగం పంతులు సత్యరాజ పూర్వదేశ యాత్రలోని రచించడం జరిగింది. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, గలివర్ ట్రావెల్స్ గలివర్ ట్రావెల్స్ అనేదాన్ని కందుకూరి వీరేశలింగం పంతులు సత్యరాజ పూర్వదేశ యాత్రలు, ట్రావెల్స్ అన్నప్పుడు సత్యరాజ పూర్వదేశ యాత్రలు యాత్రలు అని ఇంకొక నవల అయితే రాయడం జరిగింది. సో ఇది ఇది ఎందుకంటే నేను రాజశేఖర కందుకూరి వీరేశలింగం పంతులు గారికి అనుబంధం ఉంది కాబట్టి నేను అది చెప్తున్నా. ఓకేనా? ఇక్కడ రాజశేఖర చరిత్రకి ఇంగ్లీష్ మూలం మాత్రం ఇక్కడ the vicar of Wakefield. ఓకేనా? ఒక్కోసారి ఆప్షన్లలో ఇది కూడా ఇవ్వచ్చు గలివర్ ట్రావెల్స్ అని, అందుకోసమే చెప్తున్నా. ఓకేనా? గలివర్ ట్రావెల్స్ సత్యరాజ పూర్వదేశ యాత్రలు, కానీ the vicar of Wakefield అనేది మాత్రం రాజశేఖర చరిత్రకు మూలం. ఓకేనా? ఇది ఇక్కడ చూసుకుంటే మనకు ఆంధ్ర శబ్ద చింతామణికి తొలి తెలుగు వ్యాఖ్య అని చెప్పడం జరిగింది. అలాగే నృసింహ పండితీయము, బాల సరస్వతీయము, కవిశిరోభూషణము, ఆంధ్ర భూ భాషాభూషణం అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకు సో ఫ్రెండ్స్ ఇక్కడ ఒకటి బాల సరస్వతీయము, అలాగే ఆంధ్ర భాషాభూషణము. ఇక్కడ ఆంధ్ర శబ్ద చింతామణికి తొలి తెలుగు వ్యాఖ్య అంటే ఇక్కడ మరి అసలు ఆంధ్ర శబ్ద చింతామణి అనేది ఏంటిది అనుకుంటే కనుక ఆంధ్ర శబ్ద చింతామణి అనేది మనకు తెలుగులో తెలుగు కోసం, తెలుగులో కాదు తెలుగు కొరకు రాసుకోండి, తెలుగు కొరకు సంస్కృతంలో వ్రాయబడినటువంటి వ్యాకరణ గ్రంథం. ఎవరు రాసిన మరి అంటే నన్నయ్య. ఓకేనా? నన్నయ్య రాసినటువంటి తెలుగు కోసం సంస్కృతంలో రాయబడినటువంటి వ్యాకరణ గ్రంథం. ఓకేనా? అయితే మరి ఇది సంస్కృతంలో రాయబడింది కాబట్టి ఇది దీనికి తెలుగులో ఒక వ్యాఖ్యానం అనేది రావాలి కాబట్టి ఎవరు రాసిలంటే దానికి మరి బాల సరస్వతీయం అని పదిహేడవ శతాబ్దానికి చెందినటువంటి ఎలకూచి బాల సరస్వతి, ఎలకూచి బాల సరస్వతి బాల సరస్వతి పదిహేడవ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. ఓకేనా? బాల సరస్వతి ఏమని రాసిండు. సో ఇదే మరి ఆంధ్ర శబ్ద చింతామణికి తొలి తెలుగు వ్యాఖ్యగా చాలామంది కూడా వ్యాకరణవేత్తలు గుర్తించడం జరిగింది. సో ఆన్సర్ మరి ఇక్కడ ఇది. అయితే ఆంధ్ర భాషా భూషణం ఉన్నది ఇక్కడ మనకు ఎవరు మరి ఇది కేతన. ఓకేనా?
ఆంధ్ర భాషా భూషణము కేతన. ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి గ్రంథం. మనకి రెండు గుర్తుపెట్టుకోవాలి అందరూ. సో ఫ్రెండ్స్, మరి ఇట్లాంటి మరిన్ని ప్రశ్నల కోసం, ఇట్లాంటి మరిన్ని క్వశ్చన్ క్వశ్చన్స్ అనాలిసిస్ కోసము మన ఛానల్లో ఇంతకుముందే నేను చాలా set papers, Telugu set papers, U G C NET papers, A P set papers, Telangana set papers చాలా క్వశ్చన్ పేపర్స్ అయితే అనాలిసిస్ చేసిన. ఎవరైనా చూడకపోతే కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కూడా ప్లేలిస్ట్లో ఆ వీడియోలు అన్నీ ఉంటాయి, ఒకసారి చూడండి. అవన్నీ నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు మాత్రమే నేను వీడియో చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఇట్లాంటి వీడియోస్ ఇంకిన్ని కావాలనుకుంటే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి. నేను చెప్పేటువంటి ఒక్కొక్క క్వశ్చన్ మీకు చాలా అనాలిసిస్గా ఉంటుంది. ఆప్షన్స్ అన్నీ కూడా మీకు వేరే ఎగ్జామ్స్లలో హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు, ఆ క్వశ్చన్స్ కూడా రావచ్చు, లేదంటే అదే ఆప్షన్ల మీద క్వశ్చన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మీకు కొద్దిగా ఎక్స్ప్లెనేషన్తో చెప్తున్నా. సో కొద్దిగా వీడియో లేట్ అయినా సరే, లెంత్గా ఉన్నా సరే వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? మరి మీకు ఏమనిపించినా సరే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మీకు ఇంకేదైనా క్లాస్ కావాలంటే కనుక డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను వాటిని చేసే ప్రయత్నం అయితే చేస్తాను. మరి సో ఇట్లాంటి క్వశ్చన్లు కూడా బిట్స్ చాలా ఉన్నాయి. ఈ బిట్స్ అన్ని కూడా నేను రోజు ఒక నాలుగైదు క్వశ్చన్లు, మూడు నాలుగు క్వశ్చన్లు అంటే ఎక్స్ప్లెనేషన్ బట్టి ఒక టెన్ మినిట్స్ లోపే, బిలో టెన్ మినిట్సే చేస్తూ ఉంటా. తప్పకుండా వీడియో వస్తే కనుక కామెంట్ చేయండి. ఓకే, మరి మరొక వీడియోలో మళ్ళీ వస్తాను. అంతవరకు వీడియోలన్నీ పూర్తిగా చూస్తూ ఉండండి. మనకు రెండు వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి. ఎవరైనా కనుక జాయిన్ కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి. ఆ లింక్స్ నొక్కి మీరు వాట్సాప్లో జాయిన్ అవ్వండి. చాలా అంటే చాలా డిస్కషన్ మీకు లభిస్తుంటుంది. అంటే నాలెడ్జ్ షేరింగ్ కోసమనే ఆ వాట్సాప్ని అయితే ఉపయోగించుకోగలరు మనవి.